మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఎద్లాబాద్ గ్రామంలో మల్లారెడ్డి క్రికెట్ టోర్నమెంట్ ని నిర్వహించారు. ఈ సందర్భంగా హెల్త్ సిటీ చైర్మన్ భద్రారెడ్డి హాజరై క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు రమేష్, కొండలరెడ్డి, సర్పంచ్ శివశంకర్, స్థానిక సర్పంచ్, వార్డు మెంబర్లు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Captains, both team captains. మళ్ళీ చెప్తాడు రూల్స్.
ఓపెనింగ్ సూపర్ అయితే నేషనల్స్ ఆడతారు కదా.
ఇట్లా ఇట్లా, వెరీ గుడ్.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
మొత్తం మన ఓన్ మేడ్. ఇందులో డాల్డా కానీ ఇట్లాంటివి ఏముండవు. ప్యూర్ గీతో చేసిన బిస్కెట్స్ అన్నట్టు. చాలా బాగుంటుంది టేస్ట్.
అట్లా ఒక్కొక్క ఐటమ్ అట్లా.
ఇవి చాలా రకాలుగా ఉన్నాయి సార్.
ఆల్మోస్ట్ ఒక 20 టేస్ట్ ఉంటాయి, 20 ఫ్లేవర్స్ ఉంటాయి బిస్కెట్లు కూడా. ఇది వచ్చేసి చాయ్ బిస్కెట్లు, ఉస్మాని బిస్కెట్లు అంటారు కదా, ఉస్మాని బిస్కెట్ ఇది చాలా బాగుంటుంది. ఇది chocolate plus chips, choco chips, oats biscuits, oats sugar free, sugar free.
Sugar free.
Moon biscuits, butter almond, బటర్తో చేసిన almond sticks, chocolate almond, chocolate almond, chocolate plus kaju.
ఇవన్నీ ఏంటి పైన?
చాయ్ biscuit, Carey biscuit.
Okay, next cakes.
మన దగ్గర 49 ఫ్లేవర్లు ఉంటాయి అన్న, 50 ఫ్లేవర్లు ఉంటాయి cakes. Chocolate almond, Kit Kat, mango pastry, chocolate vanilla, red velvet, white forest, strawberry, blueberry, black forest, butterscotch, dry fruit, chocolate truffle, chocolate chip, butterscotch, black forest.
ఈ బ్రెడ్స్ ఇన్ని రకాలు ఉన్నాయండి సార్.
Atta bread అనేది brown bread, milk bread, sandwich bread, sandwich bread అన్న. మనం ఇంట్లో బర్గర్లు చేసుకోవడానికి మనం బయటకు వెళ్ళవలసిన బర్గర్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇక్కడ బర్గర్ తినవచ్చు, ఇంటికాడ బర్గర్ తినవచ్చు. పావు బన్, ఇక్కడ పావు తినొచ్చు, ఇంటికాడ పావు తినొచ్చు.
బాబాజీ అంటారు.
పావు బాజీ, పావు బన్.
ఏంటి సార్ అవేంటివి?
పిజ్జా బేస్ అన్న, ఇక్కడ పిజ్జాలు తినొచ్చు, మన దగ్గర పిజ్జా లైవ్ పిజ్జాలు ఉన్నాయి.
పిజ్జా.
ఇంటికాడ కూడా పిజ్జా తినొచ్చు.
అంటే ఇంటికాడ ఏం చేయాల్సిన అవసరం లేదా ఇక?
ఇంటికాడ తినే పైన స్టఫ్ వేసుకోవాలి, ఓన్లీ పెట్టుకొని తీసుకుని తినాలి. కప్ కేక్స్ అన్న, నాన్ వెజ్ స్నాక్స్ అండి. నాన్ వెజ్కి వెజ్కి సెపరేట్ సెపరేట్ డిస్ప్లేస్ ఉంటాయి, మిక్సింగ్ ఉండదు అసలు. సాటర్డే ఇలా చేసి వెజిటేరియన్స్కి ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్స్కి ప్యూర్ నాన్ వెజిటేరియన్.
అంత ఆర్గనైజర్లు అంతా నలుగురు సర్పంచ్ గారికి అందరికీ.
భగవంతుని కోరుతున్నాము. అన్న అసలు నాకు మేము చూసినాము కానీ హాస్పిటల్కు పోతే అసలు రానే రాడు, దొరకనే దొరకడు. అంత బిజీ ఉన్న పర్సన్ గిట్లా మన మేడ్చల్ అనగానే మనూరే కాదు, ముఖ్యంగా అయితే మన ఊరు అంటే వాళ్ళ ఫాదర్ అయినా అన్న అయినా నేనున్నాను ముందుకు వస్తుండు. మా ఊరు మీకెంతో రుణపడి ఉంటుందన్న. ఈ మధ్యలో మా ఊరికి ఒక 3 కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు ఇట్లా చేశారు. సరే, మా ఊరు మేము మా కృతజ్ఞత గిట్లా మేము చూపించాలి. చిన్నపాటి పొరపాటు జరిగింది అక్కడ. ఇప్పుడు నెక్స్ట్ ఏది జరిగినా అలాంటి పొరపాటు రాకుండా మా ఊర్లో ఉన్న బీఆర్ఎస్ లీడర్లు అందరూ ఒక ఏకతాటి పైన నడిచే విధంగా చూస్తామన్నా. నీకు ఈ మాట అయితే ఇవ్వగలుగుతామన్నా.
హైదరాబాద్ క్రికెట్ గ్రౌండ్లో మన ఎదులాబాద్ బీఆర్ఎస్ పార్టీ తరఫున భారీ ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. దానికి దగ్గర దగ్గర 32 టీంలు, మొత్తం కూడా 32 టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇది 8 రోజుల టోర్నమెంట్. మొత్తం కూడా గ్రేస్ బాల్ మంచి మొత్తం ప్యాడ్స్ కట్టుకొని మొత్తం కూడా అందరూ కూడా సీరియస్ క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ కండక్ట్ చేస్తుర్రు. దానికి అందరూ కూడా ముఖ్యంగా మన బీఆర్ఎస్ మన ఎదులాబాద్ యూత్ అందరికి కూడా పెద్ద అందరికి నమస్కారం. దానికి మన ముఖ్య అతిథులుగా వచ్చిన మన మాజీ సర్పంచ్, ఈరోజు అయిందా మాజీ, నిన్న అయిపోయింది, మాజీ సర్పంచ్ సురేష్ అన్న గారికి, మన సీనన్న గారికి, మన మండల ప్రెసిడెంట్ రమేష్ అన్న గారికి, మన రవణ గారికి, మళ్ళీ అదేవిధంగా మన మాజీ సర్పంచ్ శంకరన్న గారికి, మన శివశంకరన్న గారికి, మన ప్రతాప్ సింగారం సర్పంచ్ మళ్ళా నగేష్ అన్న గారికి, లక్ష్మణన్న గారికి, మళ్ళా వేదిక మీద ఉన్న పెద్దలకి, వాట్సాప్ మన చిరంజీవి గారికి, మన అలం శంకర్ మన ప్రెసిడెంట్ గారికి, సీనన్న గారికి, అందరూ కూడా వేదిక మీద ఉన్న పెద్దలకి, అదేవిధంగా వార్డు సభ్యులకి అందరికి కూడా, యూత్ అందరికి కూడా పేరు పేరున నమస్కారం. మీరు చూస్తూనే ఉన్నారు, మనం కూడా ప్రతి సంవత్సరం కూడా మల్లారెడ్డి క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేసాం. కొద్దిగా ఇప్పుడే ఎలక్షన్స్ అయిపోయినాయి కదా అని ఈ ఇయర్ కండక్ట్ చేయలేదు. కాకపోతే మాది నిరసన. హెల్తీ ఉండాలంటే రోజు ఏదో ఒకటి స్పోర్ట్స్ తీసుకోవాలి కంపల్సరీ. రోజు 1 అవర్ కంపల్సరీగా స్పోర్ట్స్ ఆడడం చాలా ఇంపార్టెంట్ వాళ్ళ లైఫ్లో. అంటే వాళ్ళతో పాటు అంటే ఈ ఏజ్ అనేది ఏది కాదు. ఇప్పుడు మనం 20 సంవత్సరాలు కానీ 70 సంవత్సరాలు కానీ ప్రతిరోజు కూడా ఒక్క గంట సేపు వాళ్ళ గ్రౌండ్లో ఉంటే, ఒక గంట సేపు వాళ్ళ ఏదో చిన్నపాటి యోగానో, ఏదో చిన్నపాటి స్ట్రెచ్చింగ్, ఏదో ఎక్సర్సైజ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. యువతకు కూడా ఈ యంగ్ ఏజ్లో వాళ్ళు మంచి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి అంటే మంచి పర్సనాలిటీ పెరుగుతుంది, మంచి మజిల్ పవర్ పెరుగుతుంది, మంచిగా ఒక మైండ్ కూడా షార్ప్ ఉంటుంది. కాబట్టి రేపడు మన దేశ భవిష్యత్తే మన యువత. కాబట్టి వీళ్ళు కూడా యాక్టివ్గా అన్ని స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసుకొని ఇంకా అటువంటి టోర్నమెంట్లు ఇంకా ఎన్నెన్నో కండక్ట్ చేసి ఇంకా వాళ్ళందరినీ కూడా ప్రోత్సాహం చేయాలని కోరుతున్నాను.
టోర్నమెంట్ను కండక్ట్ చేస్తున్నటువంటి యువకులకు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి మన యువ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు భద్రారెడ్డి అన్నగిడ ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తను కోరుకొని, అదేవిధంగా వేదికను అలంకరించిన మరియు మాజీ సర్పంచ్ కాలేరు సురేష్ గారు మరియు మన బీఆర్ఎస్ అధ్యక్షులు ఘట్కేసర్ మండల పట్టణ శాఖ సీనన్న గారు, అదేవిధంగా మన మండల టీఆర్ఎస్ పార్టీ.
ఉత్తేజపరుస్తూ గ్రామానికి మంచి పేరు తెస్తున్న యువకులకు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు మరియు భద్రారెడ్డి గారికి, సీనన్న గారికి, అందరికీ, ఇక్కడికి వేదిక పైన ఉన్న వారికి, వేదిక ఎదురుగా ఉన్న వారికి ఈ టోర్నమెంట్లు సక్సెస్ కావాలని కోరుచున్నాం.
హైదరాబాద్ క్రికెట్ గ్రౌండ్స్లో భారీ ఎత్తున మంచి క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మన మొత్తం అంటే మల్లారెడ్డి క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మన హైదరాబాద్ యూత్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళు ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి అంత టోటల్గా 32 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇది 8 రోజులు అవుతుంది కంటిన్యూస్గా. సో 8th day final జరగడం జరుగుతుంది. సో దీనికి అందరూ కూడా ఎంట్రీ అనేది మొత్తం కూడా ప్రొఫెషనల్ ప్లేయర్స్ ఉన్నారు. దీంట్లో స్పెషల్గా అంటే 12 ఇయర్స్ ఇద్దరు బాబులు కూడా ఆడుతుర్రు. అంటే ఇంత పెద్దలతో కూడా వాళ్ళు 12 ఇయర్స్ బాబులు కూడా వాళ్ళు ఆడుతుర్రు. ఖచ్చితంగా వాళ్ళు ఎట్లనే ఫ్యూచర్తో మంచి నేషనల్ టీంలో కూడా ఆడాలని కోరుకుంటున్నా. అందరూ ఇది గ్రేస్ బాల్ టోర్నమెంట్ చాలా సీరియస్గా అందరు కూడా ఎంపైర్స్ కానీ అంత ఇక్కడ ఫెసిలిటీస్ కానీ అంతా కూడా బాగా ఆర్గనైజ్ చేశారు. సో ఇట్లా ఇదందరూ కూడా విన్నర్స్ కానీ లూజర్స్ కానీ అందరూ హ్యాపీగా ఉండి సంతోషంగా పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఈ టోర్నమెంట్ జరగాలని కోరుతున్నాను. Thank you.